నమస్తే సార్. చూస్తున్నారు అప్పుడు కొంతమంది జగన్ గవర్నమెంట్లో లిక్కర్ స్కామ్ జరిగిందని కొంతమంది ధనంజయ రెడ్డి గారిని కానీ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారిని, ఓఎస్డీ గారిని కానీ ఇలా అరెస్ట్ చేయడం జరిగింది. ఎలా చూస్తారు ఇప్పుడు?
ఇవన్నీ కక్ష సాధింపు, ఇవన్నీ కక్ష సాధింపు,
ఓకే. మరి జగన్ గారి గవర్నమెంట్లో లిక్కర్ స్కామ్ జరగలేదంటారా?
ఏం జరగలే. ఆయన రూపాయి పెట్టేవాడే కానీ రూపాయి తినేవాడు కాదు.
మరి ఇప్పుడు కొంతమంది ఏంటి, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి, కేసులు పెడుతున్నారు కొంతమంది ఆయన అనుసరులు
సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యాలు ఉన్నాయా? ఇప్పుడు నువ్వు దొంగ అంటా నేను, నేను ఇప్పుడు నిన్ను దొంగ అని నిరూపిస్తాకి సాక్ష్యం ఉండాలిగా. అది సాక్ష్యం ఉండాలిగా. అది ఎవరి దగ్గర ఉంది సాక్ష్యం?
ఓకే సార్, మీరు చూస్తున్నారు కదా, సూపర్ సిక్స్లో భాగంగా మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఆర్టీసీ పైన పదిహేను వేలు
ఎవరికి ఇచ్చారండి సూపర్ సిక్స్లో గ్యాస్ బండ్లు? ఎవరికి?
ఎవరు కూడా
మాకు రాలా.
ఓకే. ఒకటో తారీఖు నుంచి రేషన్ బియ్యం వాహనాలు కూడా బంద్ చేస్తామని చెప్తున్నారు.
బంద్ చేస్తున్నామని రాత్రి చెప్పారు. అవి ఎంతమంది కరెక్టో తెలియదు.
ఓకే. వాహనాలు ఉండడం బెటర్ అంటారా, తీసేయడం
వాహనాలు ఉండటమే బెటర్.
బెటర్. ఓకే. మీరు చూస్తున్నారు కన్నా అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి నిలిపించినటువంటి ఏదైతే ఉన్నాయో వా వాలంటీర్లు కానీ, రేషన్ బియ్యం డీలర్లు కానీ, కొంతమంది రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి కట్టించిన భవనాలు కూల్చేయడం కానీ, శిలాఫలకాలు తీసేయడం కానీ, ఇలాంటి పరిణామాలు ఎలా చూస్తారు ఈ రాష్ట్రం?
ఎలా చూస్తారు? ఎలా చూస్తారు చెప్పు, నువ్వే చెప్పులే. ఎలా చూస్తారు? అది దేవుడి గుళ్ళే పగల కొడుతున్నారు.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, జగన్ హిందూ తత్వాన్ని వ్యతిరేకిస్తున్నాడని చెప్తున్నారు కొంతమంది.
అదేం లేదయ్యా, ఆయనే ఎప్పుడు వ్యతిరేకించడు. అందరూ సమానమే ఆయన దృష్టిలో. ఆయన దృష్టిలో అందరూ సమానమే.
ఓకే.
తప్పు చేసిన వాడిని ఊరుకోడు, ఒప్పు చేసిన వాడిని ఊరుకోడు. అది ఆయన ఆయన కింద నుంచి పైకి వచ్చినోడు.
సరే జగన్.
వీళ్ళు నిన్ను పొడిచి నేను మంచోడిని అవుతాను. మరి ఆ మాంగారు చేసి నువ్వు పైకి వచ్చావు. మాంగారికి ఎన్ని పోటు పొడిచాక నువ్వు వచ్చావు.
మరి ఇప్పుడు chandrababu naidu లేకపోతే tdp కాదు కానీ విజ రాష్ట్రం ఉండదు, విజనరీ నాయకుడు, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాయకుడు అంటున్నారుగా.
ఈ ఈ రాజనీతి ఇప్పుడు నేను లేకపోతే నా అమ్మ మొగుడు అంటాడు ఇంకోటి వస్తాడు. నేను లేననుకో, నేను ఒక ఎమ్మెల్యేని, నేను లేకపోతే ఇంకోటి రాడా?
అవును అవును
నాకన్నా మొగుడు వస్తాడు.
అవును. ఓకే, సరే బాబు, thank you.
ముఖ్యమంత్రి అయినా ఎవరి మంత్రి అయినా నువ్వు కాకపోతే ఇంకోటి వస్తాడు.